ఏదైతే ఏరగట్ల పట్టాపూర్ బట్టాపూర్ శివార్లో అక్రమ క్వారిని అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వ అండదండలతో ఎటువంటి అనుమతులు లేకుండా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎన్నివ్రా డిపార్ట్మెంట్ కానీ అనుమతులు లేకుండా యథేచ్ఛగా క్వారిని నడుపుకొని వందల కోట్టు దోచుకోవడం జరిగింది దాని మీద మా యువనేత నేత మల్లికార్జునరెడ్డి గారు హైకోర్టులో పిలువేయడం జరిగింది హైకోర్టు తక్షణమే స్పందించి క్వారీని సీజ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది సీజ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ హైకోర్టు తీర్పును కూడా అధికారులు తుంగలో తొక్కి ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేరు ఆ క్వారీని సీజ్ చేయలేరు ఇవ్వలను రేపు క్వారీని తరలిస్తున్నారట అంటే హైకోర్టు ఇచ్చినప్పటి తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఎంఆర్ఓ కానీ ఏడీ మైన్స్ కానీ స్పందించకుండా అక్రమార్కులకు కాస్తున్నారు ఏదైతే కాస్తున్నారో తస్మాత్ జాగ్రత్త మా ఎంఆర్ఓ గారు కానీ ఏడీ మైన్స్ కానీ వెంటనే స్పందించి ఆ క్వారీ నుండి ఒక్క మిషనరీ కూడా బయటకోకుండా ఒక్క పాట కూడా బయటకోకుండా సీజ్ చేసి అక్రమార్కులను వెంటనే అరెస్ట్ చేయాలని భారతీయ జనతా పార్టీ ఏరుగట్ట మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం నిన్నగాక మొన్న టీఆర్ఎస్లో కొనసాగిన రమేష్ రెడ్డి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోగానే ఇవన్నీ చక్కచక్క జరిగిపోతున్నాయంటే కాంగ్రెస్ కూడా ఏ పార్టీతో ప్రజలు అర్థం చేసుకోవాలి అక్రమాలు జరిగినాయని ప్రజలందరూ గగ్గోలు పెట్టారు హైకోర్టు కూడా వెంటనే సీజ్ చేయాలని తీర్పిచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వ అండదండాలతో గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా యథేచ్చగా వారికి అండదండలు ఉండడం వల్లనే వందల కోట్ల కుంభకోణానికి వాళ్ళు పాల్పడడం జరిగింది అదే బాటలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారికి బాసడగా నిలవడం వల్లనే ఈరోజు ఎటువంటి చర్యలు లేకుండానే యంత్రాలు తరలింపు జరుగుతుంది దీనిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది మేము ఒకటే హెచ్చరిస్తున్నాం ఎంఆర్ఓ గారి కానీ ఏడి మైన్స్ గారి కానీ మీరు గనక ఆ సీజేసి ఆ ఒక్క యంత్రం కూడా తరలిపోకుండా చూడాలా లేనట్లయితే భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం మీరు కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది తస్మాత్ జాగ్రత్త ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ను క్లిక్ చేయండి